యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా, అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే.
ఈ ఉదయం వాక్యం వింటున్న తల్లి, ప్రియ తండ్రి, కుటుంబంలో ఏ యుద్ధాన్ని అనుభవిస్తూ దేవుని సన్నిధికి వచ్చావు? ఏ యుద్ధాల మధ్యలో సతమతమైపోతూ బ్రతకాలో చావాలో అర్థం కాక శరీరాన్ని ఏలుబడి చేస్తున్న రోగాన్ని బట్టి విసిగిపోయావేమో. ఎంత
నువ్వు ఏడిస్తే ఇక్కడ ఎవడు మారడు, కాళ్ళు పట్టుకుంటే ఎవడు మారడు, నీ ప్రేమను వ్యక్తపరిస్తే ఎవడు అర్థం చేసుకోడు. అందరూ నీ యొక్క సెన్సిటివ్ ఏదైతే ఉందో దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుంటారు తప్ప ఎవరు మారరు. నువ్వు ఏడ్చి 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 నీ ఆరోగ్యాన్ని ఎందుకు పాడు చేసుకుంటావు? నీ జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటావు? దేవుడికి అప్పగించు. ఎన్ని కష్టాలైనా ఎన్ని బాధలైనా దేవుడికి అప్పగిస్తే.
వేకువ జామున దేని కొరకనంటే ప్రభువును మనం కలిసే సమయం అది. మన్నా మైదానంలో ఉంది. ప్రజల్ని పిలిచి దేవుడు అంటున్నాడు, వెళ్ళి ఆ మన్నాను తెచ్చుకోమని అన్నాడు. అయ్యా ఎప్పుడు వెళ్ళమంటావు? వేకువ జామునే లేచి వెళ్ళమని అన్నాడు. పొద్దునే లేచి వెళ్ళిపోయినారు. ఇంకా సూర్యుడు ఉదయించక ముందే వెళ్ళిపోయినారు. మన్నా తెచ్చుకున్నప్పుడు అంట ఆ మన్నా ఎలాగుందంటే ఫ్రిడ్జ్ లో పెట్టినట్టు, ఫ్రీజర్ లో పెట్టినట్టుగా ఉంది, ఫ్రెష్ గా. కొందరు బద్దకస్తులు ఉన్నారే, 6 గంటలకు లేచి వెళ్ళినారు. ఈ లోపు సూర్యకిరణాలు దాని మీద పడ్డాయి, మంచు మీద పడ్డాయి. మంచు ఏమైపోతుంది? కరిపోగానే మన్నా ఏమైపోయిందో తెలుసా? పాడైపోయింది. ఇప్పుడు నువ్వు ప్రభును కలవాలని అంటే ఎప్పుడు లేవాలి? మన్నా కావాలంటే ఎప్పుడు లేవాలి? అయ్యా ఎంత ప్రార్థన చేసినా, ఉపవాస ప్రార్థన ఉన్నా మేము ఎందుకు దీవించబడట్లేదు? ఇది కొందరి ప్రశ్న. నువ్వు వేకువ లేస్తే కదా మన్నా. ఇప్పుడు ప్రభువును కలవాలంటే లేచి అలా కూర్చుంటే సరిపోయిందా? లేచి మోకరించు, కలుస్తాడైనా నిన్ను, ఎంత కష్టమైనా సరే.